Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. నందమూరి తారక రామ Mokshagna తేజ. సో తను చాలా కాలం తర్వాత హీరోగా ఇప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడు. దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా Mokshagna ఎంట్రీ గురించినటువంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. 7-8 సంవత్సరాల క్రితం అయితే మరీ ఎక్కువగా వినిపించాయి, తను రాబోతున్నాడు, హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడని. బట్ అవి అప్పుడు వాస్తవ రూపం దాల్చలేదు. సో ఆ తర్వాత కూడా తన రూపం చూసి, తన లుక్స్ చూసి చాలామంది అంటే తనకి ఇంట్రెస్ట్ లేదా మోక్షజ్ఞకి సినిమాల్లోకి రావటం కోసం, అందుగురించే తను దానికోసం తయారవటం లేదా అని చెప్పేసి సో అప్పుడు అందరూ కూడా అనుకున్న విషయం చాలామందికి తెలిసిందే. ఎందుకంటే తను అప్పుడు బొద్దుగా ఉండేవాడు, బాగా బొద్దుగా ఉండేవాడు. అంటే హీరోకి కావాల్సినటువంటి ప్రాథమికంగా ఆ ఫిట్నెస్ ఏదైతే ఉందో అది లేకుండా కనిపించేవాడు. దాంతో తనకు అసలు మోక్షజ్ఞకి సినిమాలోకి రావాలనే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి కూడా ప్రచారంలోకి వచ్చింది. సో మొత్తానికి ఇప్పుడు సో ఈరోజు సెప్టెంబర్ 6 పుట్టినరోజు సందర్భంగా, Mokshagna పుట్టినరోజు సందర్భంగా డైరెక్టర్ Prasanth Varma చేసినట్టు ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా వైరల్ అయిపోయింది. తన లుక్స్, Mokshagna కొత్త లుక్స్, అలాగే తన పేరుని నందమూరి తారక రామ Mokshagna తేజగా ఆయన పేర్కొంటూ అతని శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేస్తూ, అలాగే సో తనకి స్వాగతం పలుకుతూ అతను చేసినటువంటి ఆ ట్వీట్ చాలా వైరల్ అయింది. సో ప్రధానంగా Mokshagna లుక్ గురించి ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ లుక్స్ అంత వైరల్ అవటానికి కారణం కూడా అతను చాలా అందంగా కనిపించడము. సో Balayya వారసుడు వచ్చేస్తున్నాడు, ఇక Balayya తర్వాత ఎవరు ఆయన లెగసీని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు ఎవరు అనే ప్రశ్న ఇప్పుడు దాకా ఒకటి ఉంటూ వచ్చింది. ఎందుకంటే Mokshagna రావట్లేదేమో, తనకి ఇంట్రెస్ట్ లేదేమో అనే నేపథ్యంలో ఇప్పుడు తను వచ్చేస్తుండటంతో సో ఆ అనుమానాలన్నీ కూడా అభిమానుల్లో పటాపంచలైపోయాయి. కాకపోతే ఎప్పుడు ఆ సినిమా Prasanth Varma డైరెక్షన్లో Mokshagna హీరోగా పరిచయం అయ్యే సినిమా ఓపెనింగ్ ఎప్పుడు అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. సో ఇంకా డిసైడ్ కాలేదని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనా సరే అతి త్వరలోనే దానికి సంబంధించినటువంటి అప్డేటు మనకు రానుంది. 2025లో ఖచ్చితంగా నందమూరి తారక రామ Mokshagna తేజ మన ముందు తెర మీద ప్రత్యక్షం కాబోతున్నాడు. అది కూడా సోషియో ఫాంటసీ సినిమా ద్వారా. మరి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి అతని లుక్స్ గురించి ఎలా అంతగా మేకోవర్ అయ్యాడు, అలాగే తను ఈ సినిమాలోకి రావటానికి ఎప్పుడు డిసైడ్ అయ్యారు, దీనికి ఎవరు కారణం అనే చర్చ కూడా నడుస్తుంది. సో మనం ఇక్కడ చూస్తున్నాం, అక్కలు దిద్దిన తమ్ముడు అని చెప్పేసి ఈ శీర్షిక చూస్తున్నాం. సో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు Mokshagna సో ఇప్పుడు హీరోగా పరిచయం కావటానికి రెడీ అవటంలో, అలాగే తను ఇంత స్టైల్గా మేకోవర్ అవటంలో అతని ఇద్దరు అక్కలు నారా బ్రాహ్మణి కానివ్వండి, అలాగే తను తేజస్విని, రెండో చిన్నక్క తేజస్విని కానివ్వండి, సో వీళ్ళిద్దరూ కూడా అతన్ని అంటే హీరోగా పరిచయం చేయటంలో, బాలకృష్ణ వారసుడిగా తనని రెడీ చేయటంలో వీళ్ళిద్దరి పాత్ర చాలా ఉందని చెప్పేసి మనకి వాళ్ళ సన్నిహిత వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో అతనిలో ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయటంలో యాక్చువల్గా Mokshagna తను కొంచెం నాకు సినిమాలు వదిలేని అని కొంచెం ఎవేగా వెళ్ళిన టైంలో సో వీళ్ళిద్దరూ కూడా అతనికి పక్కన ఉండి అతనికి ఒక సపోర్ట్గా నిలిచి, నువ్వు ఖచ్చితంగా నువ్వు హీరోగా నాన్నగారి లెగసీని కంటిన్యూ చేయగలుగుతావు, నీలో ఆ ఉంది, ఆ టాలెంట్ ఉంది, సో ఆ సత్తా ఉంది అని చెప్పేసి అతనికి ఒక సపోర్ట్ సిస్టమ్గా వాళ్ళిద్దరూ కూడా నిలిచారని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. అలాగే సో ఇతని ఏదైతే ఆ లుక్స్ ఇప్పుడు కనిపిస్తూ ఉందో ఈ లుక్స్ వెనక కూడా చిన్నక్క తేజస్విని పాత్ర చాలా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఆమె ఆల్రెడీ ఒక స్టైలిస్ట్గా పనిచేస్తూ ఉన్నారు తన తండ్రి బాలకృష్ణకి. సో ఆమె ఇప్పుడు పర్సనల్ స్టైలిస్ట్గా ప్రస్తుతం సినిమాలకు పనిచేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అదే మార్గంలో తన తమ్ముణ్ణి కూడా ఆమె తయారు చేస్తూ ఉన్నారని చెప్పేసి మనకు అందుతూ ఉన్నటువంటి సమాచారం. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఈ లుక్స్ ఏదైతే ఉందో, అంటే Prasanth Varma మనకి రివీల్ చేసినటువంటి ఆ లుక్స్ ఏదైతే ఉందో, సో అదంతా కూడా తేజస్విని ఆమె ప్రభావం అని చెప్పేసి చెప్పాల్సి ఉంటుంది. అలాగే నారా బ్రాహ్మణి, సో అతన్ని హీరోగా ట్రైనింగ్ తీసుకోవటంలో, అతన్ని ఒప్పించడంలో, హీరోగా ఒప్పించడంలో ఆమె పాత్ర చాలా ఉందని చెప్తూ ఉన్నారు. సో సత్యానంద్ గారి వద్ద, వైజాగ్ సత్యానంద్ గారి వద్ద కొంతకాలమైన ట్రైనింగ్ తీసుకున్నారు నటనలో. అలాగే లండన్లో ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కూడా తను అక్కడ తర్ఫీదు పొందారు. సో అలాగే డ్యాన్సు, ఫైట్స్లో కూడా తను తగినంత తర్ఫీదు పొందారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అతి త్వరలోనే మన ముందుకు Mokshagna ఒక సోషియో ఫాంటసీ సినిమా ద్వారా, ఒక భారీ బడ్జెట్ మూవీ ద్వారా మన ముందుకి తెరంగేట్రం చేయబోతున్నాడు. సో మనం అతను ఎలా పర్ఫామ్ చేస్తాడు, ఎలా తెర మీద కనిపిస్తాడు అని ఎదురు చూసే టైం అయితే వచ్చేస్తూ ఉంది. సో 2025లో Mokshagna ఎంట్రీ చాలా గ్రాండ్గా తెర మీద ఉండబోతూ ఉంది. సో త్వరలోనే ఆ సినిమా సంబంధించిన ఎప్పుడు ఓపెన్ అవుతుందనే అప్డేట్ కూడా మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. సో అక్కలు తీర్చిదిద్దినటువంటి ఈ తమ్ముడు ఖచ్చితంగా అక్కల వాళ్ళ ఆశయాల్ని అతను నెరవేరుస్తాడు. అలాగే తండ్రి Balayya లెగసీని, తన తాత